ఓం శ్రీ Lakshmi నరసింహాయ నమః.
మట్టపల్లి Nrusimha Swamy రాజ్యలక్ష్మీ సమేతుడై ఈ క్షేత్రంలో కొలువుదీరడానికి ఆసక్తికరమైన స్థల పురాణ గాథ ఒకటి ప్రచారంలో ఉంది. భరద్వాజ మహర్షి కృష్ణానదీ తటాన ఈ ప్రాంతానికి చేరి ఆశ్రమాన్ని నిర్మించుకుని తపస్సు చేస్తూ ఉండేవాడట. అప్పుడే ఇక్కడి గుహలో శ్రీ Narasimha Swamy మహర్షికి దర్శనమిచ్చాడట. అది మొదలు ఆయన నిత్యం స్వామివారిని పూజిస్తూ ఉండేవాడు. పురాణ కాలంలో మహర్షుల ఆరాధనలందుకున్న Swami కలియుగంలో భక్తులను బ్రోచేందుకు మట్టపల్లి సమీపాన కల తంగేడా గ్రామంలోని మాచిరెడ్డి ప్రభువుకు కలలో కనబడ్డాడట. తంగేడా పాలకుడైన అనుమూల మాచిరెడ్డితో Swami తాను గ్రామానికి ఎదురుగా ఉన్న కృష్ణానది ఆవలి ఒడ్డున గుహలో స్వయం వ్యక్తమూర్తిగా ఉన్నానని, ఆ గుహను గుర్తించేందుకు అరటి చెట్టుపై ఉన్న గరుడ పక్షి, ఆ అరటి చెట్టు ఎదురుగా ఉన్న ముళ్ల పొదలు, వాటిలోని కొండ గుహ ఆనవాళ్లుగా చెప్పాడట. కలలో చెప్పిన ఆనవాళ్లను అనుసరించి వెళ్లిన మాచిరెడ్డికి అలాగే గుహలో దేదీప్యమానంగా వెలుగొందే నృసింహస్వామి దర్శనమిచ్చాడు. మాచిరెడ్డి గ్రామస్తులకు జరిగిన విషయం చెప్పాడు. అప్పటినుంచి ప్రజల పూజలందుకుంటూ మట్టపల్లి శ్రీ Lakshmi నరసింహస్వామి భక్త వరదుడై ఈ క్షేత్రంలో కొలువయ్యాడు.
మట్టపల్లి క్షేత్రం ప్రధాన గర్భాలయంలో శ్రీ Narasimha Swamy కొలువై దర్శనమిస్తారు. Swami పశ్చిమాభిముఖుడై చతుర్భుజాలతో, శంఖ చక్ర గదాయుధాలతో, అభయముద్రతో, కరాళ నఖ దంష్ట్రికలతో, వక్షస్థలంపై కౌస్తుభంలో రాజ్యలక్ష్మీదేవితో దివ్య తేజస్సుతో భక్తులపై తన అపార కరుణా కటాక్ష వీక్షణాలను ప్రసరిస్తూ దర్శనమిస్తాడు.
Lakshmi
స్వామివారి వద్ద ఒక శంఖం దర్శనమిస్తుంది.
శరీర Narasimha.
ప్రాచీన కాలంలో స్వామిని సేవించేందుకు భారద్వాజ మహర్షి ఉపయోగించినది ఈ శంఖమేనంటారు.
మట్టపల్లి శ్రీ లక్ష్మీ Narasimha స్వామిని అన్నదానంతో ఆనందించే దైవంగా పేర్కొంటారు. క్షేత్రం చిన్నదే అయినా ఇక్కడ అనేక అన్నదాన సత్రాలు ఉండడమే దానికి నిదర్శనం. ఇరవై మూడు ఎకరాల విస్తీర్ణంలో అనేక అన్నదాన సత్రాలు అన్ని వర్గాల ప్రజలకు అనుకూలంగా నెలకొని ఉన్నాయి. ఆర్య వైశ్య నిత్యాన్నదాన సత్రంలో నిత్య అన్న వితరణ స్వామికి నైవేద్యంలా సాగుతుంది. అక్కడకు వచ్చిన భక్తులకు శ్రీ కన్యకా పరమేశ్వరి దర్శనం కూడా దక్కే భాగ్యం కలుగుతుంది.
జగదీశ్వరి ఈశ్వరి.
ఆర్య వైశ్య నిత్యాన్నదాన సత్రంలో శ్రీ కన్యకా పరమేశ్వరి నయన మనోహరంగా దర్శనమిస్తుంది. పాలరాతిలో ధవళ కాంతులతో మెరిసిపోతూ అమ్మవారు చిద్విలాసినిగా కనపడుతుంది. ఆమె చెంతనే కృష్ణశిలలో రూపెత్తిన గణపతి దేవుడు, సుబ్రహ్మణ్యేశ్వర్లు కూడా దర్శనమిస్తారు. ఆలయ ప్రాంగణంలో స్వామి ఆలయానికి ఎదురుగా ఆంజనేయ స్వామి కొలువు తీరి ఉన్నాడు.
వాయుపుత్రం నమో సూర్య
స్వామివారి అభిషేకానికి అర్చకులు కృష్ణానదికి వెళ్ళగా అక్కడ ఆంజనేయుని విగ్రహం కనపడిందట. దానిని తెచ్చి ఆలయంలో ఓ మూలన ఉంచారట.
నమో వానరేశం నమో దివ్యభాసం.